రాత్రి కాలపు ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలునైనా. ఈరోజు అంతయు కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు తండ్రి. ఎంతోమంది ఆరోగ్య పరిస్థితి బాగలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న వారందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి. ఎంతోమంది కుటుంబాల కలహాలతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ కూడా మంచి న్యాయం దయచేయండి. అలాగే చాలామంది ఇంట్లో గొడవలు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వారందరూ కూడా మంచి సలహాలు, సూచనలు ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందులతో ఎంతోమంది సతమతమవుతూ ఉన్నారు. వారందరూ కూడా మంచి ఓదార్పునివ్వండి. అలాగే ప్రయాణాలలో ఎంతోమంది గాయపడుతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. వారందరినీ కూడా కాసి కాపాడండి. చాలామంది తినడానికి తిండి లేక ఎంతోమంది అభాగ్యులు పస్తులు ఉంటున్నారు. వారందరూ కూడా మంచి ఆహారాన్ని దయచేయండి ప్రభు. చాలా ఇబ్బందులకర పరిస్థితుల్లో గృహాలలో ఇబ్బంది పడుతూ వారు జీవనం సాగించడానికి కూడా బాధపడుతూ ఉన్నారు ఎంతోమంది. వారందరూ కూడా మంచి ఓదార్పునివ్వండి. కోర్టు గొడవలలో, హాస్పిటల్ విషయాలలో, ప్రతి దానిలో మీ ఓదార్పునివ్వండి ప్రభు. చాలామంది అన్నదమ్ములు భూ వివాదాలలో ఎన్నో ఒడిదుడుకులు పడుతూ ఉన్నారు. వారందరూ కూడా మీరు ఓదార్పునివ్వండి నాయన. ఎంతోమంది జీవముగల దేవ, మా పరలోకపు తండ్రి, ఎంతోమందికి మీరు మంచి చాలామంది మానసిక పరిస్థితి బాలేక వారు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. వారందరూ కూడా మానసిక స్థితిని చక్కగా చేయమని గోజాడుచున్నాము. పరలోకపు రాజా, శాపగ్రస్తులమైన మేము వారి కొరకే విజ్ఞాపన చేయుచున్నాము. జీవము కలిగిన యేసు నామములో ప్రతిరోజు ప్రతి విధమైన శారీరక, మానసిక పాప రోగముల నుండి విడిపించినందుకు గాను మీకు స్తుతులు, స్తోత్రాలు తండ్రి. రోగములతో బాధపడుతున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యకరమైన మీ చేతులతో స్పర్శించండి. ఈనాడు ఎవరైతే బాలేక ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఈ రోజున మీరు దర్శించి సంపూర్ణ విడుదల కలగజేయమని కోరుతూ ఉన్నాను తండ్రి. కృపామయుడా, కొంతమంది తమ హృదయములలో ఉన్న ఆవేదనను ఎవరికి చెప్పుకోలేక, చెప్పినా అర్థం చేసుకునేవారు లేక, పలకరించేవారు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒంటరి జీవితాన్ని గడుపుచున్నారు. అలాగున వారి బాధ నుంచి విముక్తి కలిగించండి ప్రభు. చాలామంది అనాథులుగా ఉన్నారు. వారందరూ కూడా మంచి ఓదార్పునివ్వండి. శరీరంలో షుగరు, బీపీ లాంటి రోగాలు కని వారిని మీ పాదాల చెంత పెడుతున్నాము తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. చాలామంది అనేక రకాల ఒడిదుడుకులు, మానసిక ఒత్తిడులతో ఉన్నారు ప్రభు. వారందరికీ కూడా మంచి ఓదార్పుని, శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. ప్రతి ఒక్కరికి శరీరంలో సంపూర్ణ శక్తి, బలమును దయచేయండి నాయన. వారందరికీ సమృద్ధి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభు. మీ అతి పరిశుద్ధమైన నామమున స్తోత్రములు చెల్లించుతున్నాము. జీవము గల దేవా, ఈ రాత్రిపూట సమయంలో పాపశాపముల నుండి నరకపాత్రులైన వారు నిమిత్తమే కూడా విశ్వాసంతో విజ్ఞాపన చేయుచున్నాము. ప్రతి ఒక్కరిని నిత్యరాజ్యం వైపుకు నడిపించండి ప్రభు. ప్రతి ఒక్కరికి మోక్షమును ప్రసాదించండి తండ్రి. ఎవరైతే పాపం చేస్తూ నరకమునకు పాత్రులుగా చేయబడుచున్నారో అలాంటి వారిని రక్షించి నిత్య జీవనకు వారసులు చేయండి తండ్రి. నజరేయుడా, మలినమైన మనసుతో పాపము ఆలోచనతో నాశనం అయిపోతున్న వారిని నరకపాయం నుండి తప్పించి రక్షణ మార్గంలో నడిపించండి తండ్రి. మీకు వ్యతిరేకముగా మాట్లాడుతూ, సంఘాన్ని హేళన చేస్తూ, కాపరులను తృణీకరిస్తూ నిత్య నరకమునకు అగ్నిగుండం మనకు పాత్రులగుచున్న వారిని క్షమించండి ప్రభు. పాపముల వలన వచ్చే రోగాలను అనేకము కదా ప్రభు.
మీ యందు నడుచుకునే మార్గము దయగా ప్రతి ఒక్కరికి కలగజేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రిపూట సమయంలో ఎంతోమంది అభాగ్యులు ఎంతో బాధపడుతూ వారి యొక్క పరిస్థితులు, స్థితిగతులు, అలాగే వారు చేసే పనుల్లో ఉపయోగాలు, మేలులు రాక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే సహాయం చేయండి. వారందరిని కూడా మీ తట్టు తిరిగే భాగ్యం కలిగించండి. వారందరూ కూడా ఓదార్పునివ్వండి ప్రభు. తండ్రి, ఎంతోమంది ఈ రోజున చాలా ఇబ్బంది పడుతూ ఎంతో బాధపడుతూ ఉన్నారు. వారందరూ కూడా ఓదార్పునివ్వండి. వారు చేసే ప్రయాణాలలో, పిల్లల చదువుల్లో, ఆరోగ్య పరిస్థితుల్లో, అలాగే అన్ని రకాల విషయాలలో మీరే వారికి తోడై నడిపించమని ప్రభుయేసుడైన క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి. Amen, amen, amen.